ఓం నమస్తే సార్, Venkata Chaganti వారికి నమస్కారం. నా పేరు నిరంజన్, గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. మనకు భక్త ప్రహ్లాద భక్త ప్రహ్లాద వృత్తాంతం ఉన్నది. ఇందులో నారదుడు ప్రహ్లాదుని తల్లికి నారాయణ మంత్రం చెప్పగా ఆమె కడుపులో ఉన్న ప్రహ్లాదుడు గ్రహించి ప్రహ్లాదుడు విష్ణు భక్తునిగా మారాడు. అలాగే ఇంకొక వృత్తాంతము అభిమన్యుడిది. అర్జునుడు తన భార్య సుభద్రకు పద్మవ్యూహ ప్రవేశం గురించి చెప్తున్నప్పుడు ఆమె కడుపులో ఉన్న అభిమన్యుడు గ్రహించి కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహ ప్రవేశం చేశాడు. ఇలా సాధ్యమవుతుందా? ఇప్పుడు కూడా అలా గర్భవతులైన మహిళలకు చెప్పడం ద్వారా గర్భస్థ శిశువులకు శిక్షణ ఇవ్వవచ్చా? తెలుపగలరు.
ఓ నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు నిరంజన్ గారి ప్రశ్న విన్నారు కదండి. ఆయన గర్భస్థ శిశువులు వాళ్ళకి ఏమన్నా మనము చెప్పగలుగుతామా? ఎట్లయితే భక్త ప్రహ్లాదలో నారదుడు ప్రహ్లాదుడు తల్లికి నారాయణ వృత్తాంతం చెప్తుంటే విని నేర్చుకొని, ప్రహ్లాదుడు నేర్చుకొని తను దాన్ని ఆచరించడం జరిగింది అని. అలానే అభిమన్యుడి విషయంలో కూడా. ఈ రెండు విషయాల్లో మీకు ఒక్క కామన్ పాయింట్ ఉంటుంది, మీరు గమనించారో లేదో. అదేంటంటే ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడు నారదుడు చెప్పటము, అది ప్రహ్లాదుడు తల్లి వింటూ వింటూ నిద్రపోయింది ఆవిడ. నిద్రపోతే అప్పుడు శిశువు ఊ కొట్టడం మొదలుపెట్టాడు. అలానే అభిమన్యుడి విషయంలో కూడా అభిమన్యుడి తల్లి అర్జునుడు చెప్తూ ఉంటే నిద్రలో జారిపోతుంది. కానీ నిద్రలో ఉన్న ఆ గర్భంలో ఉన్న శిశువు అభిమన్యుడి మటుకు ఊ కొట్టడం ప్రారంభించాడు. సో ఇలా జరిగింది. కాబట్టి తల్లులకి వాళ్ళకి విశ్రాంతి సమయంలో కనుక మంచి విషయాలు బోధిస్తూ ఉంటే వాళ్ళు నిద్రలోకి జారుకున్నప్పుడు గర్భస్థ శిశువుకి ఈ విషయం అందుతుంది. ఇది దీనిలో ఉన్న రహస్యం అన్నమాట. సో అందుకని మనము గర్భస్థ స్త్రీలకి ఊరికే టీవీలు చూపించి నానా యాతనలు పెట్టి దానిలో ఉన్న దుర్మార్గము దుష్టత్వము అవి చూపించకుండా మంచి విషయాలు చెప్పడం మూలంగా రాముడి విషయము, కృష్ణుడి విషయము, అర్జునుడి విషయము, గొప్ప గొప్ప రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పడం మూలంగా ఆమె నిద్రలో జారిపోయిన శిశువు మటుకు వింటూ ఫర్ ష్యూర్, ఇది గ్యారంటీడ్ అనమాట. అయితే దీనికి స్త్రీ సహజంగా కోఆపరేటివ్గా ఉండాలి. అంటే ఏంటంటే తను కూడా అటువంటి విషయాలు వినడానికి ఇచ్చగించాలి. అంతేగాని నేను టీవీ చూస్తాను, సినిమాలు చూస్తాను అనుకుంటూ పోతే మటుకు ఆ శిశువుకి వాటిల్లోంచి వచ్చే ప్రభావమే పడుతుంది. కాబట్టి అందుకని తండ్రి అంటే తండ్రి కాబోయేవాడు, తల్లి అంటే తల్లి కాబోయే ఆమె, ఇద్దరూ కలిసి కలిసి రోజు రాత్రిపూట పడుకునే ముందర ఆమెకి మంచి విషయాలు పుస్తకం తెరిచి చదువుతూ ఉండాలి. మంచి నిద్ర వస్తుంది. ఆ మంచి నిద్రలో శిశువు వినడం మొదలు పెడుతుంది. వింటుందా అండి? వినగలుగుతుందా శిశువు అంటే ఎస్ అండి. ఇదివరకు కూడా చాలాసార్లు వీడియోలో చెప్పాను. గర్భంలో శిశువు ప్రవేశించినప్పుడు మొట్టమొదట మనసును ప్రవేశపెడతాడు పరమాత్ముడు, సప్తహోతలతో సహా. సో ఈ మంత్రం కూడా చెప్పాను. ఓం ఏభ్యో హోత్రాం ప్రథమా మా ఏజే మనుః సమిదాగ్నిర్మనసా సప్తహోతృభిః త ఆదిత్యా అభయం శర్మ యచ్చత సుగానః కర్త సుపతా స్వస్తయే. ఈ మంత్రంలో మనస్సుని మొట్టమొదట ప్రవేశపెట్టినట్టు సప్తహోతలతో, అంటే ముఖాన్ని అన్నమాట. సో ముఖంలో సప్తహోతలు ఉంటారన్నమాట. సో అది మనం గమనించుకుంటే కనుక ఈ ఏడు హోతలు అంటే రెండు కళ్ళు, రెండు ముక్కుపుటాలు, ఒక నోరు, రెండు చెవులు, ఈ సప్తహోతలతో సహా శరీరంలోకి జీవుడు ప్రవేశిస్తాడు మనస్సుతో పాటు. సో మనస్సు అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఈ మనస్సుకి ఈ సప్తహోతల్ని ఉపయోగించుకునే కెపాసిటీ ఉంది. సో చెవుల్ని కూడా ఉపయోగించుకుంటుంది. సో వింటూ ఉంటుంది అనమాట బయట ఏం జరుగుతుంది. అది జ్ఞాపకం పెట్టుకుంటుందా లేదా అన్నది ఇంకొక స్టోరీ. కానీ జ్ఞాపకం పెట్టుకుంటుంది అని మీరు నమ్మాలి. ఎందుకంటే మీరు గమ ఒక మాట గమనిస్తారు, కొంతమంది వ్యక్తులు సడన్గా ఉండి ఉండి తను జీవితంలో ఎప్పుడు చేయని అటువంటి గొప్ప విషయాల్ని సడన్గా చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే వాళ్ళకి అది ఎక్కడో విన్నట్టు ఉంటుంది, చేసినట్టు ఉంటుంది. అది గర్భంలో ఉండగా వినటం అన్నమాట. సో ఆ విషయాల్ని వాళ్ళు బయటపెడతారు. సో ఇవన్నీ కూడా గొప్ప లక్షణాలు పిల్లలకు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తాగటము, మాంసం తినడం లాంటి ఆపి శాకాహారం తింటూ చక్కగా రోజు సాయంకాలం ఆమె పడుకునే ముందర ఇలాంటి మంచి మంచి కథలు చెప్తూ, రాముడిది ఎస్పెషల్లీ రాముడిది కథలు చెప్తూ, రాముడు ఎంత గొప్ప పనులు చేశాడు ఏమిటి అని సీత విషయము, రాముడి విషయము, లక్ష్మణుడి విషయము, ఇలా గొప్ప గొప్ప వాళ్ళ విషయాలు చెప్తూ ఉండాలి. దానికి సంబంధించిన మంత్రం కూడా ఉంది. ఓం ఏభ్యో మాతా మదమత్పిన్వతే పయః పీయూషం ద్యౌరదితిరద్రిపరహాః ఉక్తసుష్మాన్ వృషభరాన్ స్వప్నజస్తాం ఆదిత్యాం అనుమదా స్వస్తయే. ఇందులో కూడా ఎలా అయితే తల్లి శిశువు కోసం తియ్యటి పాలు పిండిస్తుందో అలానే మనకి మేఘాలు అటువంటివి మంచి అమృతవంతమైన వర్షం ఇవ్వాలి. అలానే మనము గొప్ప గొప్ప వాళ్ళ విషయాల్ని ప్రశంసిస్తూ ఉండాలి అన్నీ ఈ విషయం తల్లితో సహా చెప్పడం జరిగిందనమాట. ఏభ్యో మాత మాత అన్న పదం ఉండి ఈ యొక్క మంత్రంలో ఈ విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. సో there four దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే స్వప్నంలో వచ్చినట్టుగా వస్తూ ఉంటాయి అన్నమాట విషయాలు. సో ఆమె నిద్రపోయినప్పుడు మనం ఇంకా మాట్లాడుతూ మంచి విషయాలు, కోమలంగా ఉండే విషయాలు చెప్తూ ఉంటే చక్కటి నిద్ర వస్తుంది ఆమెకి. దాన్ని మనము చెప్తూ పోతూ ఉంటే శిశువు వింటూ ఉంటుంది. మీరు ఊ కొట్టాడా లేదా, ఊ కొట్టిందా లేదా అనేది మీకు అనవసరం, అది మీరు పట్టించుకోక్కర్లేదు. ఊ కొట్టలేదు ఏంటి అని ఎదురు చూడకూడదు, ఖచ్చితంగా ఊ కొడుతూనే ఉంటారు. సో అది వాళ్ళ మెదడులోకి చొప్పించబడుతుంది. ఇది అద్భుతమైన ట్రైనింగ్ అనమాట. ప్రతి తండ్రి ప్రతి తల్లి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని, తల్లి కూడా తనతో తను మాట్లాడుకునేటప్పుడు మంచి విషయాలు వినటానికి ప్రయత్నం చేయాలి, చెప్పడానికి ప్రయత్నం చేయాలి. అలా మృదువుగా మాట్లాడటము ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి ఆ సమయంలో. అప్పుడు శిశువు ఖచ్చితంగా ఒక అద్భుతమైన శిశువు జన్మించటం తథ్యం. ఇది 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 మామూలు రహస్యం కాదు, గొప్ప రహస్యం ఇది. ఇప్పుడు ఈ మెడికల్ ఫీల్డ్లో కూడా వీళ్ళకి ఎవరికి అంత అనుభవం లేదు ఈ విషయంలో. అది అందుకే మనకి నారదుడి విషయము, అభిమన్యుడి విషయము, ఇంకా చాలామంది విషయాలు ఇలా చెప్పడం జరిగింది. సో ఇది సత్యం అండి, అలా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. అది మీకు మీకు తెలియదు కూడా అది జరుగుతున్నట్టు. ఎలా అయితే జీన్స్ అనేవి వస్తాయో, తండ్రి పోలికలు తల్లి పోలికలు శిశువుకు వస్తాయో, అలానే ఈ యొక్క మైండ్ సెట్ కూడా పనిచేయడం మొదలు పెడుతుంది అనమాట. అందుకని పెద్ద పెద్ద వాళ్ళ విషయాలు ప్రశంసిస్తూ ఉండాలి. రాముని ప్రశంసిస్తూ, కృష్ణుని ప్రశంసిస్తూ, మంచి వాళ్ళని ఎవరైతే ధర్మాని కోసం నిలబడ్డారో వాళ్ళ విషయాలను ప్రశంసిస్తూ మనం కనుక ఆ గర్భస్థ స్త్రీకి చెప్తున్నాం అనుకోండి, అప్పుడు శిశువు వినడం మొదలుపెడుతుంది. సో ఎస్పెషల్లీ ఇది మీరు ఆమె నిద్రకు వచ్చే సమయంలో కూర్చొని పక్కన అనునయంగా కూర్చొని చెప్పడం మొదలుపెట్టాలి. అది ఈ రహస్యం తెలుసుకున్న వాళ్ళు బ్రహ్మచారులు కానీ, ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళు కానీ, ఈ విషయం వింటున్న వాళ్ళు కానీ, వాళ్ళ స్త్రీలు గర్భవతులు అవుతున్నప్పుడు కానీ, లేకపోతే ఈ స్త్రీలు వింటున్న వాళ్ళు వాళ్ళు గర్భవతి అవుతున్నప్పుడు కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రయత్నంతో చెయ్యండి. తప్పకుండా శిశువుడు శ్రీరామచంద్రుడే అవుతాడు ఖచ్చితంగా. మనము చెప్పడం బట్టి ఉంటుంది, మనం ఎలా చెప్తాము. ప్రతిరోజు ఇదే పని, వేరే పనులు ఉండకూడదు. అంటే రోజు రాత్రిపూట పడుకునే ముందు ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయాలి. అప్పుడు శిశువుకి మంచి జరుగుతుంది. అలానే ఇంట్లో మంత్రాలు అవి జరుగుతున్నాయి వింటూ వినిపిస్తున్నాయి అనుకోండి, అవి శిశువు వింటూ ఉంటుంది అనమాట ఖచ్చితంగా. సో అందులో తల్లి నిద్రకు వచ్చిన సమయంలో శిశువు అలర్ట్ అయిపోతుంది.
ఫర్ ష్యూర్ అది. అది ఎందుకో తెలియదు కానీ అది దానికి దానికి వచ్చిన రహస్యాలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ శిశువు అలర్ట్ అవ్వడం మటుకు తథ్యం. ఆ అలర్ట్ అయినప్పుడు వినటం తథ్యం. సో ఈ వినటం అనేది మొట్టమొదటి విషయం అన్నమాట. సో విన్నప్పుడు తండ్రి మాట, పెద్దల మాట విన్ని మంచి విషయాలు విన్నప్పుడు శిశువులో ఆ ప్రేరణ కలుగుతుంది. సో శిశువు పెరుగుతున్న కొద్దీ మళ్ళీ అవే విషయాలు విన్నప్పుడు తను ప్రేరితుడై తప్పకుండా మంచి పనులు చేస్తాడు. అలానే స్త్రీ కూడా, అంటే స్త్రీ శిశువు, పురుష శిశువు ఇద్దరు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవి వింటారు, పెరుగుతారు, పెద్దవాళ్ళు అవుతారు, మంచి విషయాలు చేస్తారు. అదండి నిరంజన్ గారు, ఖచ్చితంగా జరుగుతుంది, అందులో సమస్య లేదు, మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. ఉంటానండి. ఓ.